ఈ క్రిస్మస్ దినాల్లో అతి ప్రాముఖ్యంగా గ్రహించాల్సినటువంటి, జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి దేవుని సిస్టమ్ ఒకటి ఉందండి. దేవుని ప్లాన్, దేవుని ప్రణాళికలు ఎలా దేవుడు చేస్తాడు అన్నదాన్ని మనము గ్రహించుకోవాల్సిన అవసరం ఉంది. అదేంటంటే దేవుడు ఎక్కడ ఉంటే అక్కడ దేవుని రాజ్యము. ఆ రాజ్యములో దేవుడున్నాడు, దేవుని దూతలు ఉన్నారు. ఆ దేవుడు తన దూతల ద్వారా మరి ఎలిజబెతమ్మ జకర్యాను సిద్ధపరచుకున్నాడు, కన్యకైన మరియను సిద్ధపరచుకున్నాడు, యోసేపు అనే వ్యక్తిని సిద్ధపరచుకున్నాడు, అదేవిధంగా జ్ఞానులను సిద్ధపరచుకున్నాడు, అదేవిధంగా గొల్లలను సిద్ధపరచుకున్నాడు. ప్రతి చోట దేవుడు తన దూతల ద్వారా, తన వాక్కు ద్వారా ఆయన సిద్ధపాటు కలుగజేసుకున్నాడు. ఈరోజు అదేవిధంగా నిన్ను కూడా తన యేసు క్రీస్తు అంటే యేసు అనగా రక్షకుడు, ఆయనను ప్రభుగా నీ హృదయంలో విశ్వసించి నీ నోటితో ఒప్పుకోవడం వల్ల నీకు రక్షణ వచ్చింది, రక్షకుడు నీ సొంతమైపోయాడు. రెండవది, ఆయనలోనికి బాప్తీసం పొంది ఆయనను ధరించుకోవడం వలన నీవు ఆయనగా మార్చబడ్డావు. యేసుక్రీస్తు యొక్క జీవితం యొక్క ఫలము ఈరోజు నీ క్రైస్తవ జీవితము, నీ క్రైస్తవ జీవితము. ఇక్కడ కూడా ఏముండాలి అంటే నువ్వు క్రైస్తవునివని నమ్మకుండా నీ చుట్టూ అనేక పరిస్థితులు వస్తాయి. నువ్వు క్రైస్తవునివి అంటే నువ్వు దేవుని యొక్క ఉగ్రత నుంచి రక్షింపబడ్డావు, దేవుని యొక్క ఆశీర్వాదానికి పాత్రునివి, పాత్రురాలు అయ్యావు. ఈరోజు నువ్వే దేవుని నివాస స్థానమయ్యావు, నువ్వే ఈ భూమి మీద దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణతకు పాత్రునివి, పాత్రురాలువు అయిపోయావు. ఇవి నీ విశ్వాసము. దేవుడు ఈ భూమి మీద విశ్వాసంతో పనిచేశాడు. నువ్వు కూడా ఈరోజు ఏమై ఉన్నావో, క్రీస్తులో ఏమై ఉన్నావో, యేసు అన్న రక్షకుడు నీకు ఇచ్చిన రక్షణ యొక్క విలువ ఏంటో నీకు అర్థమవుతుందా, అర్థం కావట్లేదా? మరలా తిరిగి నువ్వేదో చేశావు, దేవుడు నిన్ను శిక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు, రక్షించడానికి లేడు అన్నట్టుగా నువ్వు భయపడుతూ ఉన్నావేమో. భయంలోనే అనేక మిస్టేక్స్ చేస్తామండి, భయంలోనే అనేక పొరపాట్లు చేసేస్తాం. దేవునితో సంబంధం లేని సంతోషంలోనే అనేక పొరపాట్లు చేసేస్తామండి. కానీ ఈరోజు నీ క్రైస్తవ జీవితం ఏంటి అంటే, దేవుడు ఎలా ఆయన ఉన్న చోట రాజ్యం ఉందో, ఆయన రాజ్యం ఉందో, అలానే నిన్ను ఈ భూమి మీద ఆయనలాగా చేసుకొని నీతో పాటు ఆయన రాజ్యం ఉండేటట్టుగా చేశాడు. నీతో పాటు ఒక దూత, రెండు దూతలు కాదు, దేవునితో ఎంతమంది దూతలు ఉన్నారో అంతే దేవునితో ఉన్నట్లుగా దూతలు కూడా నీతోనే ఉండేటట్లుగా దేవుడు చేసి ఉన్నాడు. దేవుడు ఎక్కడ ఉంటే అక్కడ ఆయన మహిమ, ఆయన దూతల పరిచర్య ఉన్నట్టుగా నువ్వు నీ క్రైస్తవ జీవితము రక్షింపబడింది. దేవుడు నిన్ను శిక్షించడానికి కాదు, దేవుడు నిన్ను రక్షించి ఉన్నాడు. ఈ విశ్వాసం అన్నది నీకు చాలా విలువగా ఉండాలి. రెండవది, నీవే దేవుని స్థానములో ఉన్నావు, నువ్వే దేవుని ధరించుకొని ఉన్నావు. ఈ విశ్వాసపు స్థితి నీవు కలిగి జీవించాలి అనుదినము. దీన్ని ఎప్పుడైతే నువ్వు విశ్వసించడం మానేస్తావో అంత బాగానే ఉన్నట్టు ఉంటుంది. రాను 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 నీ చుట్టూ ఉన్న పరిస్థితులను, నీ చుట్టూ ఉన్న మనుషులను, వీటిని చూడడం మొదలైతే ఆటోమేటిక్గా నువ్వు మామూలు మనిషిలాగా దిగజారిపోతావు. మామూలు మనిషి అన్న స్థానంలోకి పడిపోతావు. మామూలు మనిషి అన్న స్థానానికి ఇంకా అన్నీ ఉంటాయండి. భయాలు ఉంటాయి, దిగులు ఉంటుంది, వ్యాధి ఉంటుంది, రోగం ఉంటుంది, బాధ ఉంటుంది, నష్టం ఉంటుంది. కానీ నువ్వు దేవుడు ఎలా, నేను దేవుణ్ణి, నేను ఎక్కడుంటే అక్కడ నా రాజ్యం ఉంది, నేను ఎక్కడికైనా వెళ్ళగలను, నేను ఏదైనా చేయగలను, నాకు అసాధ్యమైనది లేదు అన్న విశ్వాసము తన మీద తనకి ఎట్లా కలిగి ఆయన పనిచేస్తాడో అలానే నువ్వు కూడా ఈ భూమి మీద పనిచేసే వ్యక్తివి, దేవుని కొరకు పనిచేసే వ్యక్తివి. దేవునికి సంబంధించిన వాటిని నమ్మి దేవునికి సంబంధించిన వాటిని ఈ భూమి మీద ఉన్న పరిస్థితుల కంటే, మనుషుల కంటే అధికంగా నమ్మగలిగిన నమ్మకము, విశ్వాసము నువ్వు కలిగి ఉన్నావు.